నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పెబ్బిలి హైమావతి గారు రచించిన విజేత ధారావాహిక నుండి ముగింపును వినేద్దామండి. పెళ్లి కూతురికి పూలజడ వేస్తుంటే అక్కడ చేరింది వసుధ. విష్ణు వసుధ ఎక్కడికి వెళ్ళినా అందరూ ఎంత అబ్బురంగా చూస్తున్నారు. అక్క, నాకు కూడా పూలజడ వేయించవు అంది వసుధ గారాలు పోతూ. దానికేం భాగ్యం, నేనేస్తాను రామ్మా అంటూ పెళ్లికొచ్చిన బంధువు ఒకామె వసుధను ముందుకు లాక్కుంది. మరే అక్క, నా పేరు నీ పేరు ఒక్కలానే లేవు అంది వసుధ కళ్ళు తిప్పుతూ. నవ్వింది వసుంధర మాటలకి. ఉన్నట్టు ఉంది లేనట్టు ఉంది అంటూ వసుధ బొగ్గలు పుణికి ముద్దు పెట్టుకుంది. ఆ పిల్ల మనసులో ఏ భావమూ స్థిరంగా నిలవటం లేదు. వచ్చిన దగ్గర నుండి అన్నీ సందేహాలే. అక్క, అమ్మ నీకు నెక్లెస్ కొంటుంటే నాకు కొనమన్నాను. అమ్మ అప్పుడు ఏమందో తెలుసా? నీ ఇలా పెళ్లి చేసుకుంటే కొంటుందిట. చిన్నపిల్లలు ఎక్కడైనా పెళ్లి చేసుకుంటారా అక్క అంది ఆశ్చర్యంగా చూస్తూ. చేసుకోరమ్మా, చక్కగా చదువుకుంటారు అంది వసుంధర. మరి అమ్మ అలా అంది ఎందుకో అని ఒక క్షణం ఆగి, అక్క ఇక్కడ ఒక పెద్ద చెరువు ఉందిట, దాని నిండా తామర పూలుంటాయట, మనం ఎప్పుడు వెళ్దాం అక్కడికి అడిగింది వసుధ కుతూహలంగా. రాము అన్నయ్యని అడుగు తీసుకువెళ్తాడు అంది వసుంధర. రామన్న ఎక్కడున్నాడక్క అడిగింది వసుధ వెంటనే వెళ్ళాలన్నట్టుగా. ఇంతలో శ్యామలొచ్చింది, గౌరీ పూజకు వేళయిందంటూ. పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టుకుని మేనమామ వస్తుంటే వాళ్లతో పాటు అక్కగారి బుట్టపై రామం విష్ణు చేతులు వేసి వీరుల్లా పెళ్లి మంటపం దగ్గరకు పెళ్లి కూతుర్ని తీసుకొచ్చారు. తెరచాటు చేసి వధూవరులు జీలకర్ర బెల్లం పెట్టుకోబోతూ ఉండగా, అడుగో బావ అక్కను దొంగచాటుగా చూసేస్తున్నాడు అంటూ పిల్లలు అల్లరల్లరిగా అరుస్తూ ఉంటే పెద్దలు ముచ్చటగా వారిని విసుక్కుంటూ మిగతా తంతు జరిపించమని పురోహితుడిని తొందర పెట్టసాగారు. అందరి దీవెనల మధ్య సుందరం వసుంధర మెడలో మూడు ముళ్ళు వేశాడు. పెళ్లి సందడంతా తమదేనన్నట్లుగా పిల్లలు హడావుడి చేస్తున్నారు. చివరిగా తలంబ్రాల తంతు వచ్చింది. వసుంధరతో పాటు గబగబా వసుధ కూడా సుందరం నెత్తి మీద తలంబ్రాలు పోసేసింది. అది చూసి అందరూ నవ్వారు. వరసైన వాళ్ళు వధూవరులకు చిత్ర విచిత్రమైన బహుమతులిచ్చి ఆట పట్టించారు. లచ్చిరాజు గారు అక్షతలు చల్లి తృప్తిగా కళ్ళు తుడుచుకున్నారు. సత్యరాజు వినోద్ తెచ్చిన వీల్ చైర్లో కూర్చొని కన్నుల పండుగగా మనవరాలి పెళ్లి తిలకించసాగాడు ఆనంద భాష్పాలతో. వినోద్ సైగనందుకున్న విజయ ముందు రోజు చంద్ర ఇచ్చిన ఆస్తి దస్తావేజులు వధూవరులకు కానుకగా చదివించింది. విజయ చర్య మరొకసారి అందరినీ ఆశ్చర్యచకితుల్ని చేసింది. అమ్మా విజయ అన్నాడు సత్యరాజు ఆర్తిగా. ఈ ఆస్తి కోసమే కదా నేను ఎన్ని పాపాలు చేసింది అన్నట్టుగా ఉందా పిలుపు. విజయ చర్యతో మరొకసారి కుంచించుకుపోయాడు సత్యరాజు. చంద్ర వారింపుగా విజయ్ చేయి పట్టుకున్నాడు.
అడ్డు పెట్టకు చంద్ర, నీతో చెప్తే పడనివ్వవనే వినోద్ నేను కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాం. నాన్నగారి ఆశ నేను ఎలాగూ తీర్చలేకపోయాను. ఈ రూపంలోనైనా దాన్ని భర్తీ చేయని. వసుంధరాదేవి హాస్పిటల్ ఈ చుట్టుపట్ల ఉన్న గ్రామాలకు సంజీవిని దేవాలయం కావాలి. అత్తయ్య నీకొక్కడికే తల్లి కాదు, నాకు మాతృ సమానురాలే. ఈ విధంగానైనా ఆమె రుణం కొంతైనా తీర్చుకొని అంది విజయ. ఇంకేం మాట్లాడలేకపోయాడు చంద్ర. పెళ్లికొచ్చిన బంధువులందరూ ఆశ్చర్య ఆనందాలతో విజయ వినోద్ దంపతులను మనసారా అభినందించారు. ఆహుతులందరి మధ్య హాస్పిటల్ ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. వచ్చిన వాళ్లంతా చంద్రని అభినందనలతో ముంచెత్తారు. హాల్లో వసుంధరాదేవి నిలువెత్తు చిత్రపటం చూపరులను భ్రమగొలుపుతూ ఉన్నది, ఆమె స్వయంగా వచ్చి నిల్చున్నట్లుగా. ఇక హాస్పిటల్లోని అధునాతన పరికరాలు పరిశీలించిన వినోద్ ఇంకా ఏమేమి తెప్పించాల్సి ఉంటుందో లిస్టు ఇవ్వసాగాడు. చంద్ర, సుందరం అన్ని జాగ్రత్తగా నోట్ చేసుకున్నారు. చేయవలసిన మార్పులు చేర్పులు గురించి ఇద్దరితో విపులంగా చర్చించాడు వినోద్. అప్పటి వరకు బంధువులా వ్యవహరించిన వినోద్ పక్కా వైద్యుడిలా మారిపోయాడు ఎప్పటి సీరియస్నెస్తో. అక్కడ ఆయన చూసిన వారెవరు పెళ్లిలో చూసిన వినోద్ ఇతను ఒకరే అని చెప్పినా నమ్మలేనంత మార్పు కనిపించింది అతనిలో. అన్ని కార్యక్రమాలు అయ్యాక విజయ వినోద్లు బయలుదేరారు తమ ఊరికి. తమతో పాటు రుక్మిణమ్మను తీసుకెళ్తామని అడిగింది విజయ చంద్రను. కాదని ఎలా అనగలడు చంద్ర? ఆ మాట కోసం ఎదురు చూస్తున్న దానిలా తన సరంజామా అంతా సర్దుకోసాగింది రుక్మిణమ్మ. పిన్ని, వెళ్ళక తప్పదా? మీరుంటే విజయ వాళ్ళు అప్పుడప్పుడైనా వస్తారు, మీరు వెళ్తే. మాట పూర్తి చేయలేకపోయింది శ్యామల. అలా ఏమనుకోకు శ్యామల, మేము వస్తూ పోతూ ఉంటాం, మీరు కూడా వస్తూ ఉండండి. ఇన్నాళ్ళు అమ్మను విడిచి ఉన్నది చాలు, ఇంకా అమ్మను బాధ పెట్టడం ధర్మమా అంది విజయ. మరేమి మాట్లాడలేకపోయింది శ్యామల. మావయ్య, మీరు కొన్నాళ్ళు మా దగ్గర వచ్చి ఉంటే బాగుంటుంది, అక్కడున్న వైద్య సదుపాయంతో మళ్ళీ మీరు మామూలు మనిషి అవుతారు అంది విజయ. ఇంకా నేను మామూలు మనిషినై ఏ ఘనకార్యం సాధించాలి? మీ అత్తయ్యతో పాటు నన్ను ఇక్కడే మట్టి కాని అన్నాడు సత్యరాజు. అవేం మాటలు మావయ్య, మా అందరికీ ఉన్న పెద్ద దిక్కు మీరే. మీరు బాగవుతారని నాకు గట్టి నమ్మకం ఉంది. అక్కడ మాకు తెలిసిన మంచి ఫిజిషియన్ ఒక ఆయన ఉన్నారు. అదిగాక ఇలా స్ట్రోక్ వచ్చినప్పుడు ఫిజియోథెరపీ ద్వారా కూడా నయం చేయొచ్చు అంది విజయ. కాదనకండి బాబాయ్ గారు, విజయ్ చెప్పింది అక్షరాల నిజం. ఏం చంద్ర, ఇంతకాలమై వైద్యం జరుగుతున్నా చిన్నగా కాలు చెయ్యి కదపటం తప్ప పెద్దగా ఇంప్రూవ్మెంట్ లేదు. ఒకసారి అక్కడికి తీసుకొస్తే చెకప్ చేయిద్దాం, మందులు మార్చి చూస్తే గుణం కనిపించవచ్చు అన్నాడు వినోద్. తప్పకుండా, ఆయనకు మెరుగైతే జీవితాంతం మీ ఇద్దరికి రుణపడి ఉంటాను అన్నాడు చంద్ర. అంత పెద్ద మాటలు ఎందుకులేండి, అక్కడ మందులతో పాటు విజయ్ చెప్పినట్లు ఫిజియోథెరపీ ద్వారా తగిన ఎక్సర్సైజులు చేయిస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది, మాట కూడా స్పష్టంగా వచ్చే అవకాశం ఉంది అన్నాడు వినోద్. మీ ఇష్టం, ఎలా వీలైతే అలా చేద్దాం. ఇటు నాన్నగారి వైద్యం, అటు విజయ కొత్త కాపురం చుట్టం రెండు పనులు అవుతాయి అన్నాడు చంద్ర ఉత్సాహంగా.
కొత్త కాపురం ఏమిటి, పెళ్ళై పదేళ్లు దాటుతోంది అన్నాడు వినోద్ హాస్యంగా. ఎన్నేళ్లైనా పెళ్ళయ్యాక తొలిసారి కన్నవారింటికి విజయ రావటం ఇప్పుడేగా, అందుకే మాకంతా కొత్తగానే ఉంటుంది అన్నాడు చంద్ర. మాటల్లో మిమ్మల్ని ఓడించడం చాలా కష్టం అన్నాడు వినోద్. సత్యరాజును తీసుకుని శ్యామల చంద్ర తర్వాత వచ్చేటట్లుగా నిర్ణయించుకున్నారు. బయలుదేరే ముందు లచ్చిరాజు గారింటికి వెళ్ళింది విజయ. రాపిన్ని అంటూ కొత్త కోడలు వసుంధర విజయకు స్వాగతం పలికింది. విజయ వెళ్ళి లచ్చిరాజు గారు కూర్చున్న పడకుర్చీ దగ్గరకు వెళ్ళి కూర్చుంది. నిన్న మొన్నటి పసిపిల్ల ఎంతలో ఎంత మారిపోయింది అనుకుంటూ మనవరాలి వైపు చూస్తూ ఉండిపోయారు లచ్చిరాజు గారు. ఏమిటి తాతయ్య అలా చూస్తున్నారు అడిగింది విజయ. ఏమీ లేదమ్మా, ఏమనుకుని మొదలుపెట్టావు ప్రయాణం, చివరకు ఏ మలుపులు తిరిగింది అనూహ్యంగా అని ఆలోచిస్తున్నానమ్మా అన్నారు. అంతే కదా తాతయ్య జీవితం అంటే. ఒకప్పుడు మావయ్య దృష్టిలో నేను మొండిదాన్ని, నా దృష్టిలో మావయ్య రాక్షసుడు. మరి ఇప్పుడు కాలంతో పాటు ఎన్నో మార్పులు, ఎన్నో మలుపులు, ఇదే కదా జీవితం అంటే అంది విజయ. అవును, వినోద్ నిన్ను బాగా చూసుకుంటాడమ్మా అడిగారు లచ్చిరాజు గారు. అయ్యో తాతయ్య, ఎందుకొచ్చింది మీకు ఆ సందేహం? ఆయన దేవుడే అనుకో. పెళ్లి వద్దని విరాగిలా మారిపోయిన నన్ను తిరిగి ఈ విధంగా మనుషుల్లో పడేసింది ఆయనే అంది విజయ. పోన్లేమ్మా, నువ్వు సుఖంగా ఉన్నావు అంతే చాలు. ఏ లోకంలో ఉన్నా రామరాజు ఆత్మ శాంతిస్తుంది అన్నారు లచ్చిరాజు గారు తృప్తిగా. విజయకు వీడ్కోలు చెప్పేందుకు ఊరు ఊరంతా కదిలొచ్చింది. వినోద్కి విజయకు శ్యామల బట్టలు పెట్టింది. ఆ బట్టలు చూసిన విజయ, ఎందుకు శ్యామల హాస్పిటల్కి వెళ్ళే నాకు ఈ పట్టుచీర అంది. నీకు ఈ రంగు ఇష్టమని అత్తయ్య చెప్పారు, తీసుకో విజయ నా తృప్తి కోసం అంది శ్యామల. ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం విజయకు నెమలి కంఠం రంగు ఇష్టమని వసుంధర చెప్పిన మాట అంతగా గుర్తుపెట్టుకున్న భార్య వైపు ఆరాధనగా చూశాడు చంద్ర. తప్పకుండా రమ్మని శ్యామలకు చంద్రకు మరీ మరీ చెప్పింది విజయ. పల్లె వాతావరణం అంటే ఏమిటో తెలియని వినోద్ ఆ ఊరిని వారి ఆప్యాయతను మననం చేసుకుంటూ అందరి దగ్గర వీడ్కోలు తీసుకున్నాడు. ప్రత్యేకంగా లచ్చిరాజు గారికి పాదాభివందనం చేసి కారెక్కాడు వినోద్. లచ్చిరాజు గారి చేతుల్లో నుంచి దూకి అందరికీ టాటా చెప్తూ వచ్చి కారెక్కింది అంతవరకు ఆడుకుంటున్న వసుధ. ఉన్న నాలుగు రోజులు రామలక్ష్మణుల్లా కలిసిపోయిన రామం విష్ణులు విడవలేకపోయారు. రామం చెయ్యి గట్టిగా నొక్కి అందరికీ నమస్కరించి తల్లి పక్కన కూర్చున్నాడు విష్ణు. ఆ ఊరు వచ్చినప్పుడు ముందు సీటు కోసం పేచీ పెట్టిన విష్ణు ఏదో పెద్దరికం వచ్చిన వాడిలా గంభీరంగా ఉండిపోయాడు. అది ఊరి గాలి నీరు ప్రభావమో రామం సాహచర్యమో తెలియదు. ఒకనాడు అదే వీధుల గుండా మండు టెండలో అనాథలా వెళ్తున్న విజయను చూసి చేత్కరిస్తూ అందరూ తలుపులు మూసుకున్నారు. ఈరోజు అదే విజయ్ వెళ్తూ ఉంటే ఊరు ఊరంతా బారులు తీరినట్లు నుంచిని వీడ్కోలు చెప్పారు. వారందరి మధ్య నుండి విజయ ముందుకు కదిలింది తల్లితో సహా విజేతల. సంతృప్తి నిండిన కళ్లతో అల్లుణ్ణి, కూతుర్ని, మనవల్ని చూసుకుంటూ ఆనందంగా ప్రయాణం సాగించింది రుక్మిణమ్మ.
చూపు ఆనినంత మేర చూసిన లచ్చిరాజు గారి కళ్ళు తుడుచుకుంటూ, ఆ మనిషిలో కాగడ పెట్టి వెతికిన అహంకారం అన్నది కనిపించలేదురా చంద్ర. వేలల్లో ఎన్నదగిన మనిషి వినోద్. నిజంగా మన విజయ అదృష్టవంతురాలురా అన్నారు తృప్తిగా. అవును తాతయ్య, మీ అంచనా ఎప్పుడూ కరెక్టే అన్నాడు చంద్ర చూపు ఆనినంత మేర చెయ్యి ఊపుతూ. నవల సమాప్తం. ప్రియ సఖులు, ఈ నవల మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి. కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.